క్ ప్లస్ ఏ కే. సగం కా తలకట్ట లేకుండా ఎత్తన పలిస్తే కే అవుతుంది. కేలో ఏ దాగుంది. గుణింతాలన్నీ ఈ అచ్చులతో కూడి ఉంటాయి. అచ్చులు గుణింతాలలో ఉంటాయి. హల్లులు వచ్చినప్పుడు వత్తులు వస్తాయి. ఓకే, తాబేలు. తాకేతన తాకు దీర్ఘం తే తాబా కేతన పలిస్తే బే లాకమస్తే లు తాబేలు నీళ్ళల్లో ఉంటుంది. వాకేతన పలిస్తే వేడి వేడి హీటు. లాకేతన పలిస్తే లేడీ లేడీ జింక. వాకెత్తన పలిస్తే వేప వేప చెట్టు. దాకెత్తన పలిస్తే దేవా వా గుడిస్తే వి దేవి అమ్మవారు. పాకెత్తన పలిస్తే పేడ పేడ ఎరువు, చేలకు వేసుకునే ఎరువు. పాకెత్తన పలిస్తే పేట పేట. తాకెత్తన పలిస్తే తేమ తేమ. పాకెత్తన పలిస్తే పేను పేను. చాకెత్తన పలిస్తే చే లాకొమస్తేలు చేలు పొలాలు. తాకెత్తన పలిస్తే తేలు తేలు. గాకెత్తన పలిస్తే గే they గేదె. రాకెత్తన పలిస్తే రే గోకొమస్తే గో రేగు చెట్టు. తాకెత్తన పలిస్తే తే రాకొమస్తే రు తేరు రథం. పాకెత్తన పలిస్తే పే రాకొమస్తే రు పేరు నేమ్. నాకెత్తన పలిస్తే నే నాకొమస్తే ను నేను. చాకెత్తన పలిస్తే చే నాకొమస్తే ను చేను. వాకెత్తన పలిస్తే వే లాకొమస్తే లో వేలు ఫింగర్. జాకెత్తన పలిస్తే జే బాకొమస్తే బు జేబు. వాకెత్తన పలిస్తే వే యా గుడి నాకెత్తన పలిస్తే నే యా గుడిస్తే ఈ నేయి ఘీ నెయ్యి. తాకెత్తన పలిస్తే తే నాకెత్తమిస్తే నే తేనె. రాకెత్తన పలిస్తే రే పాకొమస్తే పు రేపు టుమారో. రాకెత్తన పలిస్తే రే వాకొమస్తే వు రేవు. ఓడలు ప్రయాణించేటువంటివి ప్లేసులు అన్నమాట. వాకెత్తమిస్తే వే రాకొమస్తే రు వేరు. చాకెత్తన పలిస్తే చే దాకొమస్తే దు చేదు. మాకెత్తన పలిస్తే మే కాకొమస్తే కు మేకు. మాకెత్తన పలిస్తే మేము మాకొమస్తే ము మేము వి. మాకెత్తన పలిస్తే మే లాకొమస్తే లో మేలు హెల్ప్. రాకెత్తన పలిస్తే రే వా తాగుడిస్తే తి రేవతి నేమ్. తాకెత్తన పలిస్తే తేలి లాగుడిస్తే లిక తేలిక.
వాకెత్తన పలిస్తే వే, దా గుడిస్తే దిక, వేదిక. మనం ఎక్కడైనా మాట్లాడేటువంటి మీటింగ్ ప్లేస్. దాకెత్తన పలిస్తే they, వా గుడిస్తే విక, దేవిక. బాకెత్తన పలిస్తే బే, సా రా గుడిస్తే రి, బేసరి. దాకెత్తన పలిస్తే దేవత, దేవత. తాకెత్తన పలిస్తే తే, నా గుడి దీర్ఘం తేని ముస్తేరు, తేనీరు. నాకెత్తన పలిస్తే నే, రాకెత్తన పలిస్తే రే, డాకముస్తేడు, నేరేడు, నేరేడు పండ్లు. మాకెత్తన పలిస్తే మేనాక, మేనక. దేవలోకంలో ఉండేటువంటి దేవకన్యకలు. నాకెత్తన పలిస్తే నే, రాకెత్తమిస్తే రే, డాకముస్తేడు, నేరేడు, నేరేడు పండ్లు. చాకెత్తన పలిస్తే చే, రాకముస్తే రువ, చేరువ. నాకెత్తన పలిస్తే నే, రా మాకొముస్తేము, నేరము. జాకెత్తన పలిస్తే జే, జాకెత్తన పలిస్తే జే, లాకొముస్తేలు, జే జేలు. జయం జయమని పలకడం. దాకెత్తన పలిస్తే దేశ, మాకొముస్తేము, దేశము, కంట్రీ. జాకెత్తన పలిస్తే జే గంట, జే గంట. వాకెత్తన పలిస్తే వే, పాకు దీర్ఘం తే పా, కాకొముస్తే కో, వేపాకు. మాకెత్తన పలిస్తే మేలా గుడిస్తే లి, మా గుడిస్తే మీ, మేలిమి. వాకెత్తన పలిస్తే హెల్ప్ అన్నమాట. వాకెత్తన పలిస్తే వేషము, వేషము, వేషం వేసుకొని నాటకాలు వేయటం. వాకెత్తన పలిస్తే వేద, మా కొముస్తేము, వేదము. బాకెత్తన పలిస్తే బేర, మా కొముస్తేము, బేరము, సెల్లింగ్ టైం, సెల్లింగ్ టైం. వాకెత్తన పలిస్తే వేలము, వేలము. పాకెత్తుంసే పగు దీర్ఘం తే పాలాకెత్తన పలిస్తే లే, రాకొముస్తేరు, పాలేరు. లాకెత్తన పలిస్తే లే, వా మా కొముస్తేము, లేవము. చాకెత్తన పలిస్తే చే, తా కొముస్తే తోలు, లా కొముస్తే లు, చేతులు, హ్యాండ్స్. ఇక్కడ ఉన్నాయి చూడండి, లేడీ, ఒక లేడీ, టూ లేడీస్, రెండు జింకలు. దాకెత్తన పలిస్తే దేవాళ, మా కొముస్తేము, దేవళము, టెంపుల్. తాకెత్తన పలిస్తే తే, నాకేతం తేనె, తేనెటీగ. టాగిడు దీర్ఘం తే టీగ, తేనెటీగ. గాకేతం తే గే, దాకేతం తే they, గేదె. పాకెత్తన పలిస్తే పేడ, పేడ, గేదె పేడ. పాకేతం తే పేక, పేక. మాకేతం తే మే, మాకెత్తన పలిస్తే మేడ, మేడ, పేక మేడ. తాకెత్తన పలిస్తే తేమ, తేమ. నాకెత్తన పలిస్తే నేల, నేల, నేల తేమతో ఉండడం. వాకెత్తన పలిస్తే వేడ గుడిస్తే డి, వేడి. పాకు దీర్ఘమిస్తే పా, లా కొమ్మిస్తే లు, పాలు, వేడి పాలు. దాకెత్తన పలిస్తే దేవా, యాకు దీర్ఘమిస్తే యా, నా గుడిస్తే ని, దేవయాని. వాకెత్తన పలిస్తే వే, రా కొమ్మిస్తే రు, వేరు. శనగ, వేరుశనగ, శనగ విత్తనాలు. రాకెత్తన పలిస్తే రే, గా కొమ్మిస్తే గు, రేగు. పం, డా కొమ్మిస్తే డు, రేగు పండు. పాకెత్తన పలిస్తే పే, దారా గుడిస్తే రి కము, పేదరికము. చాకెత్తన పలిస్తే చే, దా కొమ్మిస్తే దు, చేదు మందు. మా పక్కల సున్నా మందు, దా కొమ్మిస్తే దు, మందు, చేదు మందు, మందు చేదుగా ఉండటం. గాకెత్తన పలిస్తే గే, దాకెత్తంస్తే దే, గేదె. పాకెత్తన ఇస్తే పే, రా కొమ్మిస్తే రు, గా కొమ్మిస్తే గు, పెరుగు, గేదె పెరుగు. పా కొమ్మిస్తే పు, లా గుడిస్తే లి, పులి. వాకెత్తన పలిస్తే వేషము, మా కొమ్మిస్తే ము, వేషము, పులి వేషం. పాకెత్తన పలిస్తే పే, నా కొమ్మిస్తే ను, పేను. నా లా కొమ్మిస్తే లు, పా కొమ్మిస్తే పు, నలుపు, పేను నలుపుగా ఉంటుంది. దాకెత్తన పలిస్తే దే, వాకు దీర్ఘమిస్తే వా, లా యా మా కొమ్మిస్తే ము, దేవాలయము, టెంపుల్, దేవలం, గుడి. తాకెత్తన పలిస్తే తే, లా గుడి తేలిక, తేలిక. మాకు దీర్ఘం, మాకు కొమ్ము దీర్ఘమిస్తే మూట, మూట. మాకు దీర్ఘమిస్తే మాట రావాలి. తేలిక మాట, తేలిక మూట, ఎలాగైనా పలకచ్చు. పా సా కొమ్మిస్తే సు, వా కొమ్మిస్తే వుల, పశువుల. మాకెత్తన పలిస్తే మేత, మేత, పశువుల మేత, గడ్డి. గాకెత్తన పలిస్తే గే.
గేదె. ఇవన్నీ అయిపోయాయి అన్నమాట. దాకేత్తన పలిస్తే దేవరకు, దేవరకు, దేవుడికి. జాకేత్తన పలిస్తే జే, జాకేత్తన పలిస్తే జే, లా కొమిస్తే లు, జేజేలు, దేవరకు జేజేలు, దేవుడికి జై జై. వాకేత్తన పలిస్తే వే, రా కొమిస్తే రు, వేరు. శ నా గ, నా కొమ్ము దీర్ఘం తే ను, నాకేత్తం తే నే, శనగ నూనె, వేరుశనగ నూనె, గ్రౌండ్నట్ ఆయిల్. గా కేత్తం, గా దీర్ఘం తే, దా కేత్తం తే దే, గాదె. మా గుడి దీర్ఘం తే మీ దా, మీద. తాకేత్తన పలిస్తే తే, లా కొమిస్తే లు, తేలు, స్కార్పియన్. గాదె మీద తేరు అంటే, గాదె అంటే పూర్వకాలము ధాన్యం వేసుకునేటువంటి ఒక రూము లేక తడికతో కట్టినటువంటి పెద్ద ఆకారం, గుండ్రంగా కట్టింటారు గంగాళంలాగా, దాన్ని గాదె అని అంటారు. వాకేత్తన పలిస్తే వే, రా కొమిస్తే రు, శ న గ, వేరుశనగ. చాకేత్తన పలిస్తే చే, నా కొమిస్తే ను, చేను, వేరుశనగ చేను, చెనక్కాయ తోట. వాకేత్తన పలిస్తే వేప, వేప. కాకు దీర్ఘం తే కాయ, కాయ, వేపకాయ. చాకేత్తన పలిస్తే చే, దా కొమిస్తే దు, చేదు, వేపకాయ చేదు. వేపకాయ ఎప్పుడు కూడా చేదుగా ఉంటుందన్నమాట. వేపాకు కూడా ఎప్పుడైనా తిన్నారా? చేదుగా ఉంటుంది కదా, అదన్నమాట. గా గుడిస్తే, గా కొమిస్తే గు, డా గుడిస్తే డి, గుడి. మా కొమిస్తే ము, ము దగ్గర సున్నా చుడితే ముం, దా కొమిస్తే దు, ముందు. జాకేత్తన పలిస్తే జే, గా దగ్గర సున్నా చుడితే గంట, గంట, గుడి ముందు జేగంట. గుడి దగ్గర మనం టెంకాయ కొట్టేటప్పుడు పైన గంట కొడతాం కదా, ఆ గంటను జేగంట అంటాము. శ న గ, శనగ. చాకేత్తన పలిస్తే చే, నా కొమిస్తే ను, కా కొమిస్తే ను, కు, చేనుకు, శనగ చేనుకు. పాకేత్తన పలిస్తే పే, నా కొమిస్తే ను, పేను. పా కొమిస్తే పు, రా కొమిస్తే రు, గా కొమిస్తే గు, పురుగు, పేను పురుగు. శనగ చేనుకు పేను పురుగు. శనగ చెట్లకు, శనగ తోటలో పేను పురుగు అనేది వస్తుందన్నమాట.
రాకు దీర్ఘమిస్తే రా, ణ గుడిస్తే ణి, రాణి. వాకెత్తన పలిస్తే వే, లా కొమ్మిస్తే లు, వేలు. రాణి వేలు. మా గుడి దీర్ఘమిస్తే మీద, మీద. రాణి వేలు మీద. తాకెత్తన పలిస్తే తేలు, లా కొమ్మిస్తే లు, తేలు. పకు దీర్ఘమిస్తే పా, కా గుడిస్తే కి, కి పక్కల సున్నా పెడితే కిం, దా గుడిస్తే ది, పాకింది. తేలు పాకింది. రాణి వేలు మీద తేలు పాకింది. అంటే రాణి ఏదో పని చేసుకుంటా ఉన్నింది, చేతి పైకి ఎక్కిందన్నమాట తేలు. కాబట్టి మనం చూసుకుంటూ ఉండాలి. జాగ్రత్త పిల్లలు. వాకెత్తన పలిస్తే వే, ణ కొమ్మిస్తే ణు, వేణు. దా స రాకు దీర్ఘమిస్తే రా, కా కొమ్మిస్తే కు, దసరాకు. వేణు దసరాకు. పా కొమ్మిస్తే పు, లా గుడిస్తే లి, పులి. వాకెత్తన పలిస్తే వే, షా మా కొమ్మిస్తే ము, వేషము. వాకెత్తన పలిస్తే వే, సాకు దీర్ఘమిస్తే సా, డా కొమ్మిస్తే డు, వేశాడు. వేణు దసరాకు పులివేషము వేశాడు. మీ ఫ్రెండ్ వేణు ఉన్నాడు కదా, దసరా పండగ రోజు పులివేషం వేసుకొని బాగా ఎగిరాడన్నమాట. దాకెత్తన పలిస్తే దేవా, యాకు దీర్ఘమిస్తే యా, నా గుడిస్తే ని, దేవయాని. తాకెత్తన పలిస్తే తేట, తేట. దేవయాని తేట తెలుగు. తాకెత్తమిస్తే తే, లా కొమ్మిస్తే లు, గా కొమ్మిస్తే గు, తెలుగు. పాకు దీర్ఘమిస్తే పాట, పాట. పాకు దీర్ఘమిస్తే పా, డా గుడిస్తే డి, డి పక్కల సున్నా పెడితే డిం, దా గుడిస్తే ది, పాడింది. దేవయాని తేట తెలుగు పాట పాడింది. దేవయాని తేట తెలుగు అంటే మంచి తెలుగులో పాట పాడింది. ఇవర్రా ఏత్వన పల్లుతో పదాలు. కాబట్టి మనము అప్పుడప్పుడు చదువుతూ ఉండాలి. చదువుతూ ఉంటే మనకు ఏత్వన పల్లు బాగా వచ్చేస్తుంది. చదువుతూ ఉంటారు కదా పిల్లలు.